రీసెంట్గా ఏపీలో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగమైన డిప్యూటీ కలెక్టర్ పోస్టును దక్కించుకున్న స్టార్ షట్లర్ పివి సింధుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో ఆఫర్ కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం చేస్తున్న పివి సింధుకు చంద్రబాబు నేరుగా డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఇచ్చారు. తాజాగా ఆమెను ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా నియమించాలని యోచిస్తున్నారట. ఈ మేరకు సింధుకు చంద్రబాబు ఫోన్ చేసి చెప్పారని తెలుస్తుంది. అందుకు ఆమె అంగీకరించినట్లుగాను తెలుస్తుంది. నిజానికి ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తరువాత బాలీవుడ్ జంట అజయ్ దేవగన్, కాజల్ను ఏపీ బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించారు. పరాయి రాష్ట్రాల వారిని నియమించారని అప్పట్లో విమర్శలు వచ్చాయి. అది జరిగిన కొద్ది రోజులకే అజయ్ దేవగన్ పేరు పనామా పత్రాల్లో వచ్చింది. రెండు వేల పదమూడులో బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్లో మెరిలియబోన్ ఎంటర్టైన్మెంట్స్ లిమిటెడ్ పేరుతో ఏర్పాటైన కంపెనీలో ఆయనకు వాటాలున్నట్లు తెలిసింది. హిందీ సినిమాల విదేశీ హక్కుల కొనుగోలుకు కొల్లగొట్టడానికి ఈ కంపెనీని స్థాపించినట్లు విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో వారిని పక్కన పెట్టారు. తాజాగా సింధు నియామకానికి అంతా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. రెండు వేల పదహారులో జరిగిన రియో ఒలింపిక్స్లో భారత్ తరపున సింధు రజత పతకం సాధించింది. అందుకు గాను Andhra Pradesh ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు, డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం, తెలంగాణ ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయల నగదు బహుమతి ఇచ్చి సత్కరించింది. మొత్తానికి ఇక్కడ తెలంగాణలో సానియా మీర్జా, అక్కడ ఆంధ్రాకేమో పివి సింధు బ్రాండ్ అంబాసిడర్లుగా అయిపోయారు. అది సంగతి.